అది ఒకటి మారింది అంతే.
ఎక్స్పైర్ అయిపోతేనే ఈ మాదిరి అనేది లేకపోతే.
వీళ్ళేం చెప్తారు, ఇంగ్లీష్లో చెప్తున్నారా? మజ్జిగని వాళ్ళే చెప్పినారు కదా.
పెరుగు ప్యాకెట్ తిరుమల డైరీలో
వాళ్ళు అడుగుతారు.
ఇక్కడ సరస్వతి ముందర తిరుమల డైరీ ఉంది చూడన్న, అక్కడ పెరుగు ప్యాకెట్ వన్ లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకెళ్ళి మజ్జిగ చేసి అందరూ తాగినాము. తాగిన ఐదు నిమిషాలకి అందరికి వామిట్ అయిపోయి ఆ మాదిరి.
వాళ్ళు ఎన్ని దినాలు ఇచ్చేసినారు, ఏమైపోయింది?
ఏం జరిగింది బా?
మజ్జిగ
సార్, మజ్జిగ తాగి ఇదైపోయింది సార్, అంతే సార్, ఇంకేం లేదు. అదే వాళ్ళు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది మజ్జిగ ఇచ్చేసినారు, దానివల్ల
ఎక్స్పైరీ డేటా?
ఆ,
ఇప్పుడు నీకేమవుతుంది?
తెలియకన్నా కడుపులో తిప్పుతాను సార్.
వామిటింగ్స్, మోషన్స్.
వామిటింగ్స్ ఒక నాలుగైదు సార్లు అయినాయి, బేదులు ఒక రెండు సార్లు అయినాయి సార్. తిప్పుగా ఉంది.
ఏ ఏ డైరీ మంచి కాదు?
డైరీ మా వాళ్ళు తెచ్చారు సార్, నాకు తెలియదు అది. ఏ డైరీ? ఏ డైరీ అదే సార్.
ఎక్స్పైరీ డేట్ అయిపోయిందా?
తాగిన అట్లా అయిపోయింది. రకరకాలు ఉన్నాయి సార్ రేట్లు. పొద్దున్నే తాగినప్పటి నుంచి ఇప్పటికి ముప్పై మనిషి పైన.
ఎలా ఉందన్న మీకు? నొప్పిగా ఉందా?
అవును సార్, కడుపు తిప్పుతా ఉంది.
తిప్పుతా ఉందా?
ఆ, నేను ఎక్కువ తాగిన మంచిగా మూడు గ్లాసులు తాగినా, అందరూ అర గ్లాసు ఒక గ్లాసు తాగిండే వాళ్ళే.
ఆ, ఆ,
నేనేమంటే మూడు గ్లాసులు తాగేసిన.
ఆ.
నాకు వాంతి చాలా అయిపోయింది, బేర్లు అయినాయి, కడుపులో తిప్పుతానే ఉంటుంది. ఫస్ట్ వచ్చింది హాస్పిటల్కి నేనే, ఇక్కడ అడ్మిట్ అయింది ఫస్ట్, మళ్ళీ తర్వాత అందరూ వచ్చారు. ఆ.
సుమారు నలభై మంది ఉంటారు, నలభై మంది ఉన్నారు సార్. అవును. ఫంక్షన్కి మజ్జిగ ఇచ్చినారు. ఆ మజ్జిగ ఇచ్చిన వాళ్ళు తాగిన దానివల్ల అందరికీ
ఏ ఫంక్షన్ అయితే ఈరోజు మజ్జిగ
మర్యాదగా ఇచ్చినారు.
అంటే మా ఊర్లో లేదు, మా ఊర్లో మా ఊర్లో ఏ ఫంక్షన్ అయినా ఒక రోజు ముందర మర్యాద పూర్వకంగా అందరినీ పిలిచి ఇస్తారు.
పిల్లలు కదా, రేపంతా రావాలి కదా.
అంటే ఇట్లా మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చినారు, మామూలు మజ్జిగ కలిపి
పెరుగు ప్యాకెట్ పెరుగు పాత తెచ్చుకొని దాన్ని కలిపి ఇచ్చినారు.
ఇంట్లో
అంటే అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయినా అయిపోయింది మజ్జిగ ప్యాకెట్.
ఫోర్ డేస్ ఉంది నాకు ఇంకా ఎక్స్పైరీ డేట్ దానిపైన.
ఉంది మజ్జిగ ప్యాకెట్ ప్యాకెట్లు ఏమన్నా తెచ్చారా?
చేసింది కాదు.
ఎక్కడ కొన్నారు అది?
పలమనేరులో సరస్ సరస్వతి డౌన్లో అన్ని ప్యాకెట్లు అన్ని పది
అదే ఎక్కడ? అన్ని ప్యాకెట్లు ఆడే కొన్నారా? పది లీటర్లా?
ప- పది లీటర్లు పది లీటర్లు.
పది లీటర్లా?
ఫంక్షన్ వల్ల అందరికీ వచ్చింది, అక్కడ చూసుకుందామని తెచ్చినారు. మామూలుగా టీ ఇస్తున్నారు, ఈరోజు మజ్జిగ ఇద్దాము, ఎండాకాలం కదా, ఎండాకాలం అనేసి కొంచెం మజ్జిగ ఇద్దాం, చల్లగా ఉంటుందని తెచ్చినారు. అని తెలిసి చేసింది కాదు.
ఎదురుగా సంత సంతకు వెళ్ళే ఈశ్వరుని గుడికి వెళ్ళే దారిలో ఈ తిరుమల వాళ్ళ దారిలో పెరుగు ప్యాకెట్లు తీసుకురావడం జరిగింది. ఆ పెరుగుని ఒక పాత్రలోకి అన్ని కొద్దిగా వాటర్ పోసి కలిపి అందరికీ ఇవ్వడం జరిగింది. అది తాగిన వారు మొత్తం దాదాపుగా ముప్పై మూడు మంది నలభై మంది దాకా తాగినారు. తాగిన వాళ్ళకి వామిటింగ్స్, మోషన్స్ అయినాయి. వెంటనే మన వాళ్ళు అలర్ట్ అయ్యి అందరినీ కూడా ఆసుపత్రికి తీసుకురావడం, హాస్పిటల్ అడ్మిట్ చేయడం, డాక్టర్లు కూడా అలర్ట్గా అందరికీ కూడా మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఒకవేళ డాక్టర్ గారు ఏమంటే కొంత పర్యవేక్షణ అయిన తర్వాత ఎమర్జెన్సీ ఏమైనా సీరియస్ అయితే మేము రెఫర్ చేస్తాము, అంతవరకు అబ్జర్వేషన్లో చూస్తామని జరిగింది. ఏదేమైనా ఈ ఇలాంటి అవుట్ డేట్ లే డేట్ అయిపోయినది, ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయిపోయినవన్నీ కూడా అన్ని షాపుల పైన కూడా ఇది కొంత చర్య తీసుకొని మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీని తీసుకొని ప్రజలకి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడాలని కోరుకుంటున్నాను.
అన్న, అంటే ఇప్పటివరకు ఎవరికి ఎలాంటి ప్రమాదం లేదు.
ఎటువంటి ప్రమాదం లేదని డాక్టర్ గారు చెప్తున్నారు. అవుట్ ఆఫ్ డేంజర్ అండి, ఏం ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక్కొక్కరికి రెండు మూడు సార్లు మోషన్స్, రెండు మూడు సార్లు వామిటింగ్స్ అయినాయి తప్ప ఏం ఇబ్బంది లేదు. అవుట్ ఆఫ్ డేంజర్ అండి. అట్లా ఏమైనా అయితే మేమే మంచి ట్రీట్మెంట్ ఇస్తామని డాక్టర్ గారు కూడా మనకు తెలపడం జరిగింది.